అద్భుతమైనటువంటి శ్లోకాలు మనకి ఇచ్చినటువంటి శంకరాచార్య వారికి నమస్కరించుకుంటూ తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే, నమోవాకం బ్రూమో నయన రమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవన కంకేళితరవే అన్నారు శంకరాచార్య వారు. భూతప్రేత పిశాచ బాధా నివృత్తి అనేటువంటిది ఈ శ్లోకం ద్వారా చేయవచ్చు. అంత అద్భుతమైనటువంటి శ్లోకాలు చూడండి. ఈ సమస్య అని మనం నోటితో అనుకునే లోపలే దానికి కావలసినటువంటి పరిష్కారాలు, ఈ సమస్య నాకు ఈ సమస్యకి పరిష్కారం soundarya lahari లో దొరకలేదు అనడానికి అవకాశాలు లేకుండా ప్రతి చిన్న పెద్ద సమస్య కూడా ఇందులో పరిష్కారం చూపించేస్తూ ఉన్నారు. కనుక ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే కనులకు అత్యంత రమణీయమైనది పచ్చి లత్తుక అంటే పచ్చనైనటువంటి గడ్డి, అప్పుడే మొలిచినటువంటి గడ్డి ఎలా ఉంటుంది? చిన్న పిల్లవాడి పాదాలను స్పృశిస్తే ఎంత మెత్తగా, ఎంత కుదురుగా, ఎంత ఆనంద ఆహ్లాదకరంగా మనకి దర్శనమిస్తూ ఉంటాయో చిన్న పిల్లల పాదాలు. అలా అప్పుడే మొలిచినటువంటి పచ్చి లత్తుక ఎంత రసాన్ని, పాలని కలిగి ఉంటుందో, అసలు దాన్ని చూస్తుంటేనే ఎంత ముద్దొస్తూ ఉంటుందో, అటువంటి ప్రకాశంతో కూడుకున్నటువంటి నీ పాదాల జంట ఉంది చూసావా తల్లి, ఆ పాదాల జంటకి నేను నమస్కరిస్తున్నాను అంటే ఇప్పుడు అర్థం ఏమిటి? అమ్మవారిని నవరాత్రుల్లో చూడండి, మనం బాలాస్వరూపంగా మనం ఆరాధిస్తూ ఉంటాం. ఆ బాలాస్వరూపంలో చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోపెట్టి ఆ పాదాలకి చక్కగా పసుపు రాసి పారాణి పెట్టి సుగంధ ద్రవ్యాలతో చక్కగా పుష్పాలను అక్కడ సమర్పిస్తూ పసుపు కుంకాల్ని బొటనవేళ్లకు వేస్తూ అటువంటి పూజ పాదాలకు ఎందుకు చేయమన్నారు అంటే ఆ పాదాల స్వరూపంగా ఉన్నటువంటి దానిలో అమ్మవారి యొక్క ఈ భావన, ఏ భావనలనైతే శంకరాచార్యుల వారు శ్లోకాంతర్గతంగా ఇచ్చారో ఆ భావనలని భావిస్తూ ఆ భావనా మాతృక స్వరూపానికి మూల స్వరూపంగా ఆ పాదాలని భావిస్తూ, ఎదురుకుండా ఉన్నటువంటి చిన్నపిల్లల పాదాలని భావిస్తూ వాటిని ముట్టుకుంటే కలిగేటువంటి ఆ స్పర్శ అనుభూతిని అమ్మవారి పాదాలు పట్టుకుంటే కలిగినటువంటి అనుభూతిగా మలుచుకుంటూ ఇలాంటి మానసిక పూజని కనుక క్రతువుతో కూడుకుని ఎవరైతే చేస్తాడో శ్రద్ధాసక్తులతో, అటువంటి వాడికి అమ్మ స్వయంగా తన పాదాలను ఇచ్చినట్లే లెక్క. అక్కడ ఇంకా భావన అనేటువంటిది ఏమీ లేదు, ఇచ్చినట్లే లెక్క. అలాగే ప్రకృతి పరంగా చూస్తే భూమిని అంటిపెట్టుకుని ఉండేటువంటి గడ్డి, లేత గడ్డి ఉంటుంది. దాన్ని చూస్తూ దాన్ని ప్రేమగా ఇలా చేత్తో నిమురుతూ అబ్బా ఎంత లేతగా ఉందో, ఎంత చక్కగా ఉందో, అమ్మవారి పాదాలు ఇలాగే ఉంటాయని శంకరాచార్య వారు చెప్పారని ప్రకృతిని చూస్తూ కూడా మనం ఆ భావన తెచ్చుకున్నట్లయితే ఆ ప్రకృతి అంతా జగన్మాత స్వరూపంగా మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఇటువంటి భావన రావాలి. జగత్తుని చూసినా, పిల్లల్ని చూసినా, మనం ఎదురుకుండా ఉన్నటువంటి ఏ జీవ జంతు జాల సముదాయాన్ని చూసినా ఇటువంటి భావన కనుక లోపల నుంచి ఉత్పన్నమైనట్లయితే దీన్ని మించినటువంటి భక్తి మరొకటి లేదు, దీన్ని మించినటువంటి పూజ మరొకటి లేదు అని శాస్త్రం చెబుతూ ఉంది. కనుక అటువంటి పూజ మనతో తెలియకుండానే చేయించేస్తున్నారు శంకరాచార్య వారు. కనుక ఇప్పుడు ఏమంటున్నారు, అమ్మ పాద లేతనైనటువంటి లత్తుకతో కూడుకున్నటువంటి ఆ సుమధురమైనటువంటి వాసనలతో కూడుకున్నటువంటి మెత్తదనాన్ని కలిగి ఉన్నటువంటి సౌకుమార్యమైనటువంటి నీ పాదాల జంటకు నమస్కరిస్తూ ఉన్నాను. ఆ నమస్కరించి ఏం చేస్తున్నాను? నీ పాదాలు ఎలాంటివో తెలుసా తల్లి? అశోక వృక్షాలు కనుక పెరుగుతూ ఉన్నటువంటి సమయంలో నీ పాదాల అంటే ఇది అంతర్గతంగా ఓ విషయం చెప్తూ ఉంటారు, ఉత్తమమైనటువంటి పాతివ్రత్య ధర్మాన్ని ఆచరించేటువంటి స్త్రీల యొక్క పాదాలు కనుక బీడువారినటువంటి నేలల మీద కనుక పడినట్లయితే ఆ బీడువారిన నేలలు కూడా మళ్ళీ ఫలపుష్పాలతో చక్కగా పుష్పిస్తాయి, అవన్నీ కూడా మళ్ళీ మొలకలెత్తుతాయి అని చెప్తూ ఉంటుంది మన శాస్త్రం అనేటువంటిది. అందుకనే స్త్రీలు పాతివ్రత్య ధర్మంతో ఉండాలి. అమ్మ నీ పాతివ్రత్యం ఎంత గొప్పతో తెలుసా? ఆ గొప్పదైనటువంటి పాతివ్రత్యాన్ని అనుసరిస్తున్నటువంటి నీవు ఎక్కడ కాలు పెడితే అక్కడ ఆ ఏమవుతుంది? అశోకవనము ఏర్పడుతుంది. అంటే శోకము లేనటువంటి స్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఆ శోకము లేనటువంటి స్థితి ఎలాంటిది? అద్భుతమైనటువంటిది. అప్పుడే మొలకలెత్తుతున్నటువంటి ప్రకృతికి ఆలవాలముగా నిలిచేటువంటి పంచభూతాత్మకమైనటువంటి అనుగ్రహము లాంటిది. కనుక అమ్మ నీ యొక్క అనుగ్రహం ఎలాంటిది అంటే ఇంత అని చెప్పడానికి అవకాశం లేదు. మహామహావృక్షాలు కూడా బీజస్థాయి నుంచి మొలక స్థాయికి, మొలక నుంచి చిన్న చిన్న వృక్షాలకి, వృక్షాల నుంచి అతిపెద్దమైనటువంటి వృక్షాల దాకా వెళ్ళాలి అంటే ఆ బీజమే మొట్టమొదటి స్థితి. ఆ బీజ స్థాయి నుంచి వాటిని కనికరించి ఆదరించి వాటిని పెరిగి పెద్దవయ్యేదాకా కూడా నీ కృపాదృష్టిని వాటి మీద ప్రసరింపచేసేటువంటి నీ అనుగ్రహానికి నేను నమస్కరిస్తున్నాను. ఇదంతా దేని వలన సాధ్యం? నీ యొక్క పాతివ్రత్య ధర్మం వలన సాధ్యమైంది. ఇటువంటి పాతివ్రత్యము వలన నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావో అక్కడక్కడ జగత్తంతా కూడా ఫలపుష్పాలతో ఆనందదాయకంగా మొలకలెత్తుతూ ఉంటే అటువంటి దృశ్యాన్ని చూసి శివుడు కాస్త కించిత్ మనసుని బాధ పెట్టుకుంటున్నట్ట. చూసావా, నా దగ్గరికి ఎప్పుడు కూడా పాదాలని అభిషేకించడానికి వస్తుంది మా ఆవిడ, కనీసం మొహం చూపించమ్మా, కాసేపు నీ నవ్వును చూడాలి, లేకపోతే ఇంకాస్త జగత్తుని విస్తరింపచేద్దామనేటువంటి కోరికతో ఇంకాస్త ప్రేమాస్పదమైనటువంటి మాటలు మాట్లాడాలనేటువంటి ఆ అనుభూతి నాకు కలిగినప్పుడు వెంటనే పాదాల వైపు తిరుగుతుంది తప్ప నాకు అనుగ్రహం ఇవ్వదు మా ఆవిడ. అలాంటిది ఈ జగత్తంతా కూడా తిరుగుతూ ఆ స్పర్శ వలన ఇవన్నీ కూడా మొలకలెత్తేలా చేస్తోంది. ఇంత అనుగ్రహం కాస్త నా మీద ఉన్నా పర్వాలేదు, అలాంటి అనుగ్రహం నా మీద కూడా చూపిస్తే బాగుండు అనేటువంటి ఒక విషయాత్మకమైనటువంటి ఒక సరస సంబంధమైనటువంటి విషయాన్ని ఇక్కడ మనకి అంతర్గతంగా ఇస్తూనే ఆ సరసము వెనకాల మొత్తం జగత్తు యొక్క రసాస్వాదన అనేటువంటి అనుభూతిని కూడా నిక్షిప్తం చేసి ఈ రసోపేతమైనటువంటి జగత్తుకి మూలకారకులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుని అర్ధనారీశ్వర స్వరూపులుగా మనకి దర్శనం చేయిస్తున్నారు. వారికి నమస్కరించుకుంటూ, శంకరాచార్య వారికి నమస్కరించుకుంటూ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ 4 శ్లోకాల్ని కనుక జాగ్రత్తగా ఒకసారి రాగస్వరూపంగా అనుకున్నట్లయితే, అభ్యాసం చేసినట్లయితే వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి శరీరం ఆరోగ్యంగా, మనస్సు ఆహ్లాదంగా, అలాగే బయట నుంచి వచ్చేటువంటి అతిరిక్తమైనటువంటి శక్తుల వల్ల కలిగేటువంటి ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడేటువంటి అవకాశాన్ని కలిగించేటువంటి మంత్రాత్మకమైనటువంటి శ్లోకాలు.